ఇది నాటుకోడి బోన్స్ పులుసుకి, ఇది నాటుకోడి ఇగురుకి.
నాటుకోడి పులుసుకి ఇగిరికి కావాలిగా గ్రేవీ. టమాటాలు ఒక ఫైవ్, అల్లం వెల్లుల్లి మసాలా దినుసులు. ఆయిల్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు ఎండుమిర్చి వేసుకోవాలి.
కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా వేగుతాయి.
టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి.
మసాలా వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. టమాటా కొంచెం ఆయిల్ పైకి కనిపించేదాకా బాగా కలుపుకోవాలి గ్రేవీని.
పక్కకు తీసుకున్న ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నాటుకోడి పులుసు పక్కకు తీసుకున్న ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కారం వేసుకోవాలి. కొంచెం కొంచెం కారం రెండింటిని మన టేస్ట్కి తగ్గట్టు. నాటుకోడి పులుసుకి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని చింతపండు పులుసు వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. నాటుకోడి పులుసు కదా, బాగా మెత్తగా అవ్వాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇగురులో వాటర్ వేసుకోవాలి. ఇగురు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి టేస్ట్ కోసం.
నాటుకోడి పులుసు రెడీ.
స్టవ్ ఆపేయాలి. ఇగురు ఇంకా ఒక్క టెన్ మినిట్స్ ఇగురు టెన్ మినిట్స్ అయ్యాక దగ్గరికి అయ్యాక ఆపుకోవాలి.
వేడి వేడి నాటుకోడి పులుసు.
నాటుకోడి ఇగురు రెడీ.
వావ్, సూపర్ ఉంది.
చికెన్ ఇగురు సూపర్.